నమస్తే people, welcome welcome back to my channel Priyanka vlogs. ఇంక ఈ రోజు వచ్చేసి వినాయక చవితి వ్లాగ్. సో మీరు టైటిల్లో చూసే ఉంటారు. So let's get this video started. Or so ఇదంతా వినాయక చవితి రోజు అనమాట. నేను యాక్చువల్గా మీకు తెలిసే ఉంటుంది. సో ఫస్ట్ నేను డెకరేషన్ పర్పస్ అనేది చాలా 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 మెయిన్గా చూసుకుంటాను. నాకు సింపుల్గా ఉన్న డెకరేషన్ అనేది చాలా బాగుండాలి. అందుకని చెప్పేసి ఇంకా బంతిపూలు తీసుకున్నాను. ఈసారి ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ కాకుండా ఇలా ఫ్లవర్స్ తెప్పించుకున్నాను. సో అందుకని చెప్పేసి ఈ ప్యాటర్న్ అనుకున్నాను. సో దానికోసం ఫస్ట్ అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. నేను పర్సనల్గా ఏంటంటే సింపుల్గా ఉండాలి డెకరేషన్స్ అనేవి, అండ్ అవి చూడటానికి ఎలిగెంట్గా ఉండాలి లుక్ అనేది. సో ఫైనల్గా అయితే ఇది నేను అనుకుంది చాలా చాలా సింపుల్. సో ఈ డెకరేషన్ గురించి అనేది ఇంకా క్లియర్గా ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంతకీ మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే మాత్రం చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఇట్లా అయితే టై చేసేసామన్నమాట తాడుతో. అవన్నీ ఫస్ట్ గుచ్చేసుకున్నాము. సో గుచ్చేసుకున్న తర్వాత ఈ లుక్ అయితే ఇట్లా వచ్చింది ఫైనల్గా అయితే. మనం ఇక్కడ కూర్చొని <laughs> చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఫస్టే గుచ్చేసుకున్నాము. సో ముందు రోజు నైటే ఇవన్నీ గుచ్చేసుకున్నాము, లేకపోతే ఆ రోజు అంటే అవ్వదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి, ఇది నా శారీ, ఇది యాక్చువల్గా మా మమ్మీది దొబ్బేశాను. సో ఈ శారీ తీసేసుకున్నాను అనమాట మా మమ్మీ ర్యాక్లో నుంచి. నాకు చాలా చాలా నచ్చింది. ఫైనల్గా లుక్ అయితే ఎలా ఉందనేది మీరు కమెంట్ చేసి చెప్పేసేయండి. అండ్ హెయిర్ స్టైల్ కూడా చిన్నగా సింపుల్గా అల్లేసుకొని అట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా హడావిడి అయిపోతుంది వర్క్ అని చెప్పేసి ఇంకా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఫస్ట్ మనకి వినాయక చవితి అనగానే ప్రసాదాలు ప్రసాదాలు చాలా చాలా ముఖ్యము. ఎందుకంటే వినాయకుడికి చాలా చాలా ఇష్టం కదా, ఆయన విందు ప్రియుడు కాబట్టి. ఇంకా మనము ప్రసాదాలు అయితే చాలా చేసాము. ఫస్ట్ గారెలు అయితే వేస్తుంది నేను వెళ్ళేటప్పటికి. ఇంకా గారెలన్నీ పెట్టేశారు ప్లేట్లో. ఇంకా చాలా ప్రసాదాలు అయితే చేసాము, లైక్ గారెలు, బూరెలు, పాయసం, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా అక్కడ వీడియోలో లాస్ట్లో చూపిస్తాలేండి, అప్పుడు చూడండి. ఇక్కడ బూరెలు ఉన్నాయన్నమాట, చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి. కాకపోతే అప్పుడే మనం తినకూడదు, దేవుడికి పెట్టాక తినాలి. సో ఇంక ఇక్కడంతా ఏంటంటే ఇది యాక్చువల్గా పసుపు పూసేసి దీనిపైన క్లాత్ వేసేస్తాము. బట్ పసుపు పూసి తర్వాత ముగ్గు వేస్తేనే ఆ క్లాత్ పెడతా, లేకపోతే పెట్టనంది మా మమ్మీ. సో అందుకని చెప్పేసి ఇంకా పసుపు పూసి దానిపైన క్లాత్ వేసేస్తాం కదా అన్న, నో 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 పసుపు వేయాల్సిందే అని చెప్పింది. కాబట్టి ఇంకా పసుపు పూసేసి ఇంకా పూజకు సంబంధించిన అక్షంతలు, పూలు అవన్నీ అయితే సెట్ చేసి పెట్టేసుకుంటున్నాము. ఇంకా ఈ లోపల పాలవెల్లి తీసుకొచ్చేసారు. ఇంకా పాలవెల్లికి కూడా ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇది కూడా చిన్నగా అన్నీ కట్టేశారు. ఇక్కడ ఏంటంటే ఇది రాత్రే గుచ్చేసి పెట్టుకున్నాం కాబట్టి పని చాలా ఈజీగా తొందరగా అయింది. మార్నింగ్ మార్నింగ్ అది అవ్వాలంటే అది అయ్యేదే కాదు, ఖచ్చితంగా అయ్యేది కాదు.
ఆహ్, సో, రాత్రే పెట్టేసుకోవడం వల్ల ఇంక ఇదంతా పని కొంచెం ఫాస్ట్‌గా అయిందనిపించింది. సో, ఫైనల్‌గా నాకు ఏంటంటే ప పక్కన అరిటాకు పెట్టడం అనేది అలవాటు. కొంచెం నాకిష్టము. అందుకని ఖచ్చితంగా అరిటాకు కావాలని చెప్పి తెప్పించుకున్నాను. ఇంకా మా బుజ్జి సెలబ్రిటీ అయితే వచ్చేసాడు. దేవుడికి దండం పెట్టుకున్నాడు. ఇంత క్యూట్‌గా కూర్చున్నాడు కదా! బట్ అల్లరైతే మాత్రం వేరే లెవెల్‌లో చేస్తాడనమాట. ఇక నేను దీనికి సంబంధించినయి ఏంటంటే ఇంక పూజకి చేసేటప్పుడు ఆహ్, మనకి డెకరేషన్‌కి పక్కన చిన్న చిన్ని డెకరేషన్ చేసుకోవడానికి బంతిపూలైతే ఇంకొంచెం సెట్ చేస్తున్నాను. సో, అవన్నీ అయితే పక్కన పక్కన పెట్టడానికనమాట ఇవి బంతిపూలు. సో, ఎందుకంటే బంతిపూలు దేవుడికి యూజ్ చేయం కాబట్టి, పూజకి యూజ్ చేయకూడదు కాబట్టి ఓన్లీ అది డెకరేషన్ పర్పస్ మాత్రమే. ఇంకా పక్కనొచ్చేసి బుక్స్ అయితే పెట్టేసుకుంటాం అనమాట. సో, తాంబూలం పెట్టాలి. వినాయకుడికి తాంబూలం పెట్టి స్టార్ట్ చేస్తాం కాబట్టి, ఇంకా దానికి సంబంధించి చిన్ని డెకరేషన్ అయితే ముందు ఆహ్, ముందు వరకు చిన్ని డెకరేషన్ పెట్టేసుకున్నాము. ఇందాక బంతిపూలు కట్ చేశాను కాబట్టి, ఆ బంతిపూలయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంతకుముందు చిన్నప్పుడైతే వినాయక చవితి వచ్చింది అంటే అసలు హాలిడే వస్తది, ప్రసాదాలొస్తాయి అని ఒక ఎక్సైట్‌మెంట్. మేము వినాయక చవితి రాక ముందు రోజే ఏంటంటే ఒక వినాయకుడిని తయారు చేసేవాళ్ళం. పిల్లలందరం కూర్చొని బంకమట్టితో వినాయకుడిని తయారు చేసి ఏదో ఒక స్టైల్‌లో వినాయకుడిని తయారు చేసేవాళ్ళమనమాట. మా ఇంటి దగ్గర చాలా మంది చిన్న చిన్న పిల్లలు అందరం కలిసి చేసేవాళ్ళం. చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ అంటారు కదా! సో, అలా అనమాట. సో, మేమందరం కలిసి బంకమట్టి తెచ్చుకొని కూర్చొని వినాయకుడిని తయారు చేసి, నీ వినాయకుడు ఇలా ఉన్నాడు, నా వినాయకుడు ఎలా ఉన్నాడు, ఇంకా దానికి ఫ్లవర్ డెకరేషన్ అని ఒకళ్ళు, ఆహ్, ఇంకొక డెకరేషన్ అని, ఇంకొక డెకరేషన్ అని చెప్పి ఆహ్, లైక్ మన ఇంట్లో ఉంటాయి కదా! ఆవాలని, లేకపోతే పచ్చిపప్పు అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఏదో ఒకటి తీసుకొచ్చి ఏదో ఒక క్రియేటివిటీ అప్పట్లో అయితే అట్లా చేసేవాళ్ళము. మీ చైల్డ్‌హుడ్‌లో మీరేం చేసేవారో కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. బట్ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు వాట్సాప్‌లో హ్యాపీ వినాయక చవితి అని మాత్రమే చెప్పుకుంటున్నారేమో అనిపించింది నాకు. ఎందుకంటే ఆహ్, వాళ్ళకెప్పుడు ఫోన్స్ అని, మొబైల్స్ అని, టీవీ అని ఇంత డిజిటల్‌లోకెళ్ళిపోయారు. బట్ మన డేస్‌లో ఉండే ఆ క్రేజీనెస్సే వేరు.
కుంకుమ.
బొట్లయితే పెడుతున్నాను. అంటే ఏంటంటే ఆ ఫ్రూట్స్ కానీ, ఆ ఫ్లవర్ ఆహ్, లైక్ ఆ ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్‌కి ఏంటంటే గంధం బొట్టు పెట్టి దాని పైన ఆహ్, కుంకుమ పెడితే అయన్నీ బాగా కనిపిస్తాయి. అందుకని చెప్పేసి అట్లా పెడుతున్నాననమాట ఇక్కడ. అందుకని ఆల్రెడీ ముందే కట్టేసి కట్టేటప్పుడే పెట్టేసుంటే బావుండేది. కాకపోతే నేను వాళ్ళు కడుతున్నప్పుడు అంటే యాక్చువల్‌గా మా డ్యాడీ కట్టారు. అయి కట్టినప్పుడు నేను లేను. నేను వేరే పనిలో ఉన్నాను. సో, అందుకని నాకు కుదరలేదు. అందుకని చెప్పి ఇక్కడ పెడుతున్నాను. కాకపోతే అది ఎక్కడన్నా మిస్‌బ్యాలెన్స్ అయితే నాకు ఏస్తారనమాట. ఇంకా సో, పూజ కాబట్టి కుంకుమ పెట్టుకున్నాను. ఇంతకీ నా శారీ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. ఇది మా షాప్‌లో శారీయే. సెల్ఫ్ ప్రమోషన్ ఇస్తున్నాను అనుకోకండి. ఇది మా షాప్‌లోదే అనమాట శారీ. సో, దాన్ని తీసుకున్నాను. ఇంకా బ్లౌజ్ గురించి నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పాను. ఒకసారి చెక్‌ఔట్ చేసేయండి. సో, అదనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది.
మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పేసేయండి. ఇంతకీ మీరు ఏమేం ప్రసాదాలు చేసుకున్నారో కూడా చెప్పేసేయండి. మీరు ఎన్ని ప్రసాదాలు చేస్తారో కూడా చెప్పేసేయండి. వాటి నేమ్స్ చెప్పండి. ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కటి ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాం కాబట్టి. ఇవి పత్రి అనమాట. సో మాకు ఏంటంటే మనకి పత్రి నేమ్స్ చదువుతారు కాబట్టి వాటికి సంబంధించినవి అన్నీ తెచ్చుకుంటాము. ఇది యాక్చువల్గా అక్కడ ఒక చోట ఇస్తారు. సో ఆ పేరు తగ్గ పత్రి అయితే పెడతారనమాట. సో వాటిని అయితే పెడుతున్నాము. అవి పెడితే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఓకే, అవి చదివినయే మనం పెట్టాము అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నార్మల్గా ఏ పత్రి అయినా పెట్టుకోవచ్చు, బట్ కాకపోతే అవి చదివినవి పెడితే అది తెలియని ఒక హ్యాపీనెస్ అనమాట, దేవుడికి కావాల్సింది ఇచ్చాము అని. సో ఇంకా ఫ్లవర్స్తో నెక్స్ట్ పూజ చేసేసాము. ఇంకా ప్రసాదాలు అయితే అన్నీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఇంకా సరే అని చెప్పి ఇంకా ప్రసాదాలన్నీ కూడా తీసుకొని వచ్చేసి ఇంకా దేవుడికి అయితే ఇచ్చేసాము. సో ఇక్కడ ప్రసాదాలన్నీ మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనమైతే పూజ అయిపోయాక కొబ్బరికాయ కొడుతున్నాం. కొబ్బరికాయ ఎలా పగిలిందనే దాని గురించి మీరు కమెంట్ చేయకూడదు, ఓకేనా? సో నాకు కొబ్బరికాయ చాలా బాగా పగిలింది, చాలా రౌండ్గా వచ్చింది. కాకపోతే అది ఎగిరింది అనమాట, ఒక ఎగురు. నాకే చాలా నవ్వొచ్చింది. సో మీరు ఎవరు కమెంట్ చేయకూడదు, ఖచ్చితంగా కమెంట్ చేయకండి. ఈ విషయం గురించి అసలు కమెంట్ చేయకండి. సో ఇక్కడ నాకు చాలా చాలా నవ్వొచ్చింది. ఆ కొబ్బరికాయ టింగని ఎగిరింది అనమాట. బట్ ఫైనల్గా అయితే రౌండ్గా పగిలింది. మీలో ఎవరైనా ఇలాంటి సెంటిమెంట్స్ నమ్ముతారా? కొబ్బరికాయ రౌండ్గా పగిలితే మంచిది, లేకపోతే వంకరగా పగిలితే వంకర పగిలింది ఏంటి అని చెప్పి అనుకోవటం, అట్లాంటివి నమ్ముతారా? నేనైతే నమ్మను. బట్ బేసికల్గా ఏదన్నా లైక్ ఏంటంటే మనకి మంచి జరిగిద్దంటే నమ్ముతాను, మనకి చెడు జరిగిద్దంటే దాన్ని అస్సలు నమ్మను. ఇంకా స్వామికి చేసిన ప్రసాదాలు అయితే తీసుకొచ్చేసాము. ఇక్కడ ప్రసాదాలు మెన్షన్ చేస్తాను, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను ప్రసాదాలు మెన్షన్ చేయలేదు. ఇవి బూరెలు, గారెలు, ఉండ్రాళ్ళు, పాయసం. వెయిట్ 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 ఎందుకంటే ఈ సెక్షన్ మంది కాదు, మనం ఓన్లీ ఊరికే హెల్ప్ చేస్తాం కాబట్టి అంతగా తెలీదు. పులిహార, అయ్యయ్యో ఇంకా నాకు అర్థం కాలేదు, లాస్ట్లో ఎక్కడో చోట మెన్షన్ చేస్తాలేండి. హారతి ఇచ్చేసాము ఇంకా. సో ఫైనల్గా ఇదనమాట మా వినాయక చవితి. నాకైతే మాత్రం చాలా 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 బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనిపించింది. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే make sure to like, share and subscribe. And ఈ ఇయర్కి మన ఛానల్ మానిటైజేషన్ అయిపోవాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ మనసులో ఏం కోరుకుంటే అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఇక్కడ దండం పెట్టేసుకోండి స్వామికి.
విఘ్నరాజవదనా పార్వతి పరమేశ నందనా.
ఫైనల్గా వచ్చేసి వినాయకుడితో ఒక చిన్న సెల్ఫీ, ఎందుకంటే అదొక మెమరీ లాగా ఉండాలి.
పర.
I love to make memories. అన్నీ క్యాప్చర్ చేసి పెట్టుకుంటే ఓ లాస్ట్ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం కదా అని అలా గుర్తుండిపోతుంది. కాబట్టి ఒక చిన్న సెల్ఫీ అనమాట. ఇంకా ఫైనల్గా ప్రసాదాలు తినేస్తున్నాను. చలో బాయ్ గాయ్.